TFC spiritual ప్రేక్షకులకు ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను స్వాగతం పలుకుతున్నాను. ఈ వారం రాశిఫలాన్ని మనం పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి మనకి సప్తమంలో ఉన్నటువంటి బుధుడు మనకు చక్కగా మంచి ఫలితాల్ని ఇస్తున్నాడు. మరి ఈ యొక్క వృషభ రాశికి మనము షష్ఠ స్థితిగతుడై ఉన్నప్పటికీ కూడా మనము ఈ బుధుడు మనకి అంటే ఈ బుధుడు ఏమవుతున్నాడంటే డైరెక్ట్ అయ్యాడనమాట. బుధుడు డైరెక్ట్ అయ్యి 2 జాన్ నుంచి డైరెక్ట్ అయ్యి 7 జనవరి నుంచి బుధుడు చక్కగా ఈ యొక్క ధనుస్సు రాశి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి ఉన్నత అధికారాల కోసం ఎవరైతే మిధున రాశి వాళ్ళు ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి పరిపూర్ణ ఫలితాలు రావు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి మీకు రావన్నమాట. కాబట్టి అయినప్పటికీ కూడా మీరు ట్రై చేస్తూ ఉండాలా. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ వర్క్ లోడ్ పెరుగుతుంది. దీన్ని అవలేలగా మీరు పూర్తి చేస్తారు. అండ్ ఈ యొక్క మిధున రాశి వాళ్ళకి ఎంతసేపు కూడా ఓపిక తక్కువ and they will always wait for new అనమాట. చేంజ్ అనేటటువంటిది వాళ్ళకి కావాలా. కాబట్టి తొందరగా బోర్ ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి పెర్సిస్టెంట్గా, కన్సిస్టెంట్గా ఈ వర్క్లను మీరు పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. లాభములో ఉన్నటువంటి గురుడు మీకు అన్ని కార్యాలు ఇది అది అని కాదు, ఈ వారంలో అన్ని కార్యాలు పూర్తి అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాజ్యస్థితిగతుడైనటువంటి శని మీ వృత్తిని స్టాండర్డ్ చేస్తాడు. వెస్ట్రన్ కంట్రీస్లో మీకు రెసెషన్ జరుగుతున్నప్పటికీ కూడా టాప్ పోస్టుల్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ వాళ్ళకి స్థానభ్రంశం కానీ ఈ యొక్క ఉద్యోగం డిప్లాయ్మెంట్ అనేటటువంటిది జరగదనమాట. కాబట్టి ఈ యొక్క మిధున రాశి వాళ్ళకి మనము భాగ్యములో ఉన్నటువంటి శని వాహన సౌఖ్యాన్ని మీకు ఇస్తుంది. అదేవిధంగా మీ చుట్టూ చెడ్డ ఫ్రెండ్స్ మీకు ఆటోమేటిక్గా ఏర్పడడం జరుగుతుంది. విందు వినోద కార్యక్రమాలకు మిమ్మల్ని ప్రోత్సహించి మీ యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు మంచి వాళ్ళతో జాగ్రత్తగా స్నేహం చేయాలి. అయినప్పటికీ కూడా ఈ మిధున రాశి వాళ్ళు కొంతమంది సోదరులతో వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చేటటువంటి ఆస్తి తగాదాల వల్ల మీ బ్రదర్స్ మీ నుంచి దూరం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా కుటుంబ వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకొని పెద్దవాళ్ళు మీ బంధువులు పెద్దలు చెప్పినట్లుగా మీరు నడుచుకుంటే ఈ రిలేషన్స్ అనేటటువంటి బ్రేక్ కావు.
ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మనకి ఈ రాహుకి ముఖ్యంగా కేతువు నాలుగో ఇంట్లో ఉన్నాడు కాబట్టి రాహుకేతువులు మనం కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలా. అందుకని కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకు కిలోంపావు ఉలవల్ని చిత్రవర్ణం మల్టీ కలర్డ్ వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకు దానం చేయడం ద్వారా మీరు చక్కగా ఈ యొక్క దోషాన్ని మీరు తప్పించుకోగలుగుతారు. అదేవిధంగా గణేష్ మహారాజ్కి మీరు గరికగడ్డితో పూజ చేస్తూ గం గణపతయే నమః అనేటటువంటి మహామంత్రంతో జపం చేయండి. లడ్డూలు మరి బూందీ లడ్డూలు నైవేద్యం పెట్టండి. పెట్టి పేదవాళ్ళకి అందరికీ కూడా మీరు పంచుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం.